దేవునికి స్తోత్రమండి. ఈ అవకాశం ఇచ్చిన ఆత్మ తల్లిదండ్రులకు, కూడి వచ్చిన సేవకులకు, కేంద్ర స్థానము సంఘ స్థాపకులైన ఇశ్రాయేలు నాన్నగారికి, జము కమలమ్మ గారికి, రాజయ్య గారికి, సలోమమ్మ గారికి, కేంద్ర స్థానము సేవకులందరికీ నా హృదయపూర్వక వందనాలండి. నేను చెప్పబోయే సాక్ష్యం ఏంటంటే, దేవుడు ఒక అద్భుతము గొప్ప కార్యం చేసిండు ఈరోజు. అందరూ చప్పట్లు కొట్టి హల్లెలూయానండి. దేవాది దేవునికి స్తోత్రం అండి. ఆ అవకాశం దేవుడు ఈ సావాసానికే ఇచ్చాడని నేను నమ్ముతున్నాను. ఎందుకంటే చాలా విషయాలు చూస్తుంటాం కొన్ని కొన్ని సహవాసాలలో. ఈ వర్షకాలం ఏందండి, ఈ మీటింగులు పెట్టడం ఏంది, ఈ వర్షానికి మైకులు బాక్సులు అన్నీ తడిచిపోతాయి కదా అని చాలామంది మానేసుకుంటారండి, డేట్లు మానేస్తారు. ఈ సావాసంలో డేట్ ఇచ్చిన తర్వాత, కూటమని చెప్పిన తర్వాత మరి డేట్ మార్చటము కానీ కూటము పెట్టకుండా ఉండటం కానీ ఈ సావాసానికి లేదు. ఈ గొప్పతనానికి దేవునికి స్తోత్రము. చాలా అద్భుతం జరిగించాడు. ప్రచండ వర్షం అండి. నిన్న మొన్న మీరు చూసే ఉంటారు, భయంకరమైన వర్షాలలో ఈ కూటమి ఏర్పాటు చేశాం. ఎప్పుడో పోయిన సంవత్సరము ఇదే డేట్లల్లా వర్షాలు లేవు. మళ్ళీ రెండు వేల మూడులో నుంచి ఈ కూటాలు, ఇది మూడో వార్షికోత్సవం అండి. దేవాది దేవునికి స్తోత్రము. మరి ఈ కూటములో నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, వర్షాన్ని ఆపేయాలని పది రోజులు గంట ప్రార్థన, రోజు సాయంత్రం భయంకరమైన ఎండ పగలు, మళ్ళీ సాయంత్రము వర్షం, వర్షమే వర్షం, భయంకరంగా వర్షం. ఏం చేయాలని తండ్రి గారు అన్నాడు, మన కూటాలు ఏం కావుదయ్యా, ఏం కాదు, మీరు చక్కగా ప్రార్థన చేయండి అన్నారు. మరి ప్రార్థనలో, గంట ప్రార్థనలో ఏకీభవించి మాతో ఉన్నవారు కొంతమందేనండి. కొందరు ఇక్కడ విశ్వాసులు ఉన్నారు, దూర ప్రాంతంలో రాలేకపోయారు. మరి అయినా మేము గంట ప్రార్థనలో పది రోజులు గంట ప్రార్థన మరి చేస్తూ దేవాది దేవునికి స్తోత్రం అని ఎంతో మొరపెట్టినప్పుడు దేవుడు ఈ కూటానికి అవకాశం ఇచ్చిండు. దేవాది దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మంచి అవకాశం అండి. రాత్రి మొన్నటి రేత్రి కుంభవర్షం, రాత్రి నాలుగు చినుకులే బట్ట తడుపు చినుకులు పడ్డాయి. మా కూటానికి అభ్యంతరం ఏం కాలేదు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తండ్రి గారు తల్లి గారు మొట్టమొదట పరిచర్య మరి ప్రార్థన పరిచర్యలో వారు చేస్తున్నారు అక్కడ. మరి రాత్రంతా నేను భయపడ్డాను, ఏంది ప్రభు అని. ఈ వర్షం వస్తే ఈ కూటాలు ఎట్లా ఎట్ట జరుగుతాయని బాధపడ్డాను. కానీ దేవుడు మన పక్షాన ఉండి ఒక గొప్ప కార్యం చేశాడు. అయితే వర్షాన్ని ఆపేశాడు. ఈ ఉదయం మొదలుకొని మళ్ళీ రాత్రంతా మబ్బులే. ఉదయం మొదలుకొని ఒక ఆయన మిర్యాలగూడ నుంచి వచ్చాడు. ఏదో అమ్ముకుంటూ వచ్చి ఏందండి ఇదంటే ఉద్యోగ కూటాలు ఆయన. ఏమండి మేము కూడా సంఘస్థులమే కానీ మిర్యాలగూడెంలో కూటాలు మానేసామండి, డేట్లు తీసుకున్నా. డేట్ ఇచ్చినాక మేము మానేయమండి అంటే ఆయన అంటాడు, డేట్ ఇచ్చిన తర్వాత మీరు మానేసుకోరా అంటే మానేయమండి, ప్రార్థన చేస్తాం, దేవుడే కార్యం చేస్తాడు. చల్లని వాతావరణం ఇచ్చిండు, దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లేకపోతే చెమట దారలు కురిచేదండి, విపరీతమైన ఇబ్బందులు, ఎండ భయంకరంగా. కానీ చల్లని వాతావరణం ఇచ్చి దేవుడు వర్షాన్ని ఆపేశాడు. మన కూటమి అయ్యేంత వరకు అభ్యంతరం లేకుండా ఉండాలని గట్టిగా ప్రార్థన చేశాం. తల్లిదండ్రులు చేశారు, సంఘం చేశారు, వచ్చిన సేవకులు చేశారు. రాత్రిపూట మరి మొదటి మరి కూటానికి టెంట్లు ఇవ్వటం కానీ, మరి ప్రతి సంవత్సరం అండి టెంట్ హౌస్ సామాను మరి సోమవారం నుంచి ఏ వ్యక్తి అయినా ఊళ్ళే అడిగితే ఇస్తారు. కానీ ఆ వ్యక్తి నాన్నగారు పంతొమ్మిది వందల సారీ అండి రెండు వేల పదహారుల పద్నాలుగులో అయ్యా నాకు ఆడపిల్లలే పుడుతున్నారు మా వంశంలో అన్నప్పుడు తండ్రి గారు ప్రార్థన చేశాడు, ఈసారి నీకు తప్పనిసరి కొడుకుని ఇస్తాడని. దేవునికి స్తోత్రం. నా కొడుకుగాకి ఇస్తే ప్రతి సెంటర్కు నేను సోమవారము మీటింగులకు నేను ఫ్రీగా ఇస్తానన్నాడు ఈ సామాన్. దేవునికి స్తోత్రం. అట్లాగనే కొడుకు పుట్టిండండి. మరి ఒక బిడ్డ ఒక కొడుకు. ఆయన ఎప్పుడు ఎక్కడ అడిగినా ఏ వస్తువు అడిగినా ఇంకా కొరతలు ఉన్నాయంటే కొరతలు కూడా తీసుకెళ్ళండి. ఈరోజు కూడా ఒక గిన్నె తక్కువ పడదంటే ఫోన్ చేయంగానే డాక్టర్ గారు, పశువుల డాక్టర్ ఆయన సొలొమోన్ గారు, తీసుకెళ్ళండి అయ్యా అని అంటాడు. దేవునికి స్తోత్రం. తీసుకొచ్చారు. మరి ఎంతో మరి ఖర్చుతో కూడిందండి ఇది. ఈ ఖర్చుకు ఆయనే మరి సహకరించి అన్ని తీసుకెళ్ళమని ఇచ్చాడు. వారిని వారి కుటుంబాలని టేబుల్ కానీ మరి కుర్చీలు కానీ బల్లాలు కానీ తార్బా ఇక్కడ కార్పెట్ కానీ ప్రతి ఒక్కటి ఆయన అనుకూలంగా గిన్నెలు కానీ మరి క్షమించతో సహా అన్ని పంపించాడండి. దేవునికి స్తోత్రం. అదొక గొప్ప అద్భుతం. నేను అనుకున్నాను, ప్రభా మిర్యాలగూడెం టౌన్ దగ్గర మరి ఎలా జరుగుతాయి కూటాలు ఎట్లా, నేను అమ్మగారు చాలా బాధపడ్డామండి. ఎందుకంటే ఒక నైట్ పగలు ఒక పూట కాదు, ఏం చేయాలని బాధపడ్డప్పుడు దేవుడే తల్లిదండ్రుల ప్రార్థన, మా ప్రార్థన దేవుడిని గొప్ప కార్యం చేశాడు. ఈ సరుకులన్నీ దేవుడు ఎట్లాగా ప్రభా, ఇక్కడ కొత్త సెంటర్, కొత్త విశ్వాసులు, మరి ఏం చేయాలి, మీటింగ్ ఎలా పెట్టాలి అనుకున్నప్పుడు దేవుడే ప్రతి ఒక్కటి సహకరించి ప్రతి ఒక్కటి తీసుకొచ్చి మరి కూటాన్ని నడిపిస్తున్నాడు. ఇంకొక విషయం, ఇది అన్నదమ్ములు ప్లేస్ అండి. అది పెద్ద ఆయన ప్లేసు, ఇది చిన్న ఆయన ప్లేసు. వారిద్దరికి సమభాగాలు చేసుకున్న తర్వాత రాజ్కుమార్ ఇప్పుడు ఇక్కడ లేడు, హైదరాబాదులో ఉన్నాడు. ఈ ప్లేస్ బేస్మెంట్ కట్టేసుకున్నాడు ఆయన ఆల్రెడీ.
ఆయన అక్కడ గుడారం వేసుకొని కట్టేసుకున్నాడు. పోయిన సంవత్సరం అక్కడ పెట్టాం, ఆ గుడారం అడుగున పెట్టాం మీటింగు. మరి ఈ సంవత్సరం ఎట్లా, నాకు ఇక్కడ ప్లేస్ ఉంది కానీ దాన్ని సరి చేయాలంటే అక్కడ మీటింగ్ పెట్టాలంటే అన్ని ప్రతి ఒక్కటి కావాలి, దొడ్డి లేదు. మరి ఏం చేయాలి ప్రభువా అని ప్రార్థన చేసి రాజకుమార్కు ఫోన్ చేసినప్పుడు రాజకుమారు, అయ్యగారు దేవుని మీటింగ్ కంటే మరి నాకేంది, కొత్తగా బేస్మెంట్ కట్టుకున్నాడు కదా బాధపడతాడు అనుకున్నా. అయ్యగారు అమ్మగారు నాకు ఆ బేస్మెంటంలో ప్రార్థన పెడితే చాలన్నాడు. దేవునికి స్తోత్రం. వాళ్ళిద్దరు భార్య భర్తలు నవ్వుతూ, అయ్యగారు అమ్మగారు వస్తే చాలయ్యా, దేవుని మీటింగ్ కదా అన్నాడు. దేవునికి స్తోత్రం. మరి ఈ ప్లేస్ దొరికింది కానీ ఈ ప్లేసులో అవన్నీ చెట్లు, ఈ రాళ్ళు, ఇక్కడ మొత్తం కంకర రాళ్ళు గుంటలు పోసి ఉన్నాయండి. కానీ ఇక్కడ ఏం చేయాలనుకున్నప్పుడు రాజ్కుమార్ తల్లి మరియమ్మ గారు, మా అయ్యపురాలు, మరి మా బిడ్డ, ఆ వాళ్లకు టైఫాయిడ్ జ్వరం వచ్చింది మొన్న అక్కడ నాట్లకెళ్ళి వచ్చారు. అయితే వాళ్ళు అయినా కానీ ఆ బాధల్లో ఉండి కూడా నానా నేను చేస్తానన్నాడు. మరి మరియమ్మ గారు నేను చేస్తానే గారు పర్వాలేదన్నది. ఇక్కడ ఉన్న రాయలమ్మ గారు పాపం ఏం చేస్తారు అనుకున్న లేడీస్ అండి వాళ్ళు, వాళ్ళు చక్కగా ఇది ప్లేసుని సరిచేసి దేవుడు మనకు అనుగ్రహించే దేవునికి స్తోత్రం. ఈ ప్లేస్ చక్కగా చేపించారు. మరి వాళ్ళని వాళ్ళ కుటుంబాన్ని దేవుడు దీవించాలి. మరి బంగారు కూడా మరి మారాలని ప్రార్థన చేస్తున్నాం. రాజ్ కుమార్కు సంతానం రావాలని ప్రార్థన చేస్తున్నాం. ఎట్ల ప్రభా ఏం చేయాలనుకుని ఇక్కడ కూటాలు ఎలా జరుగుతాయి, ప్రతి ఒక్కటి కావాలనుకున్నాను. దేవుడే సకాలములో దేవుడే దాన్ని మరి ముందుండి నీ పని నిమిత్తం ప్రభువా ఇది నీ పని కదా అని ప్రార్థన చేశామండి. అక్కడ సంఘస్థులు కూడా ఇక్కడ కూటమి అవుతుందంటే కొంతమంది సహకరించి, అయ్యా మేము కూడా కొన్ని సహకరిస్తాం, మేము కూడా చేస్తాం కొన్ని అన్నారండి. వారిని వారి కుటుంబాలు దేవుడు దీవించును గాక. సోమవారం సంఘాన్ని కూడా, మరి గుంటిపల్లి సంఘం కూడా, మరి కాలువపల్లి సంఘం కూడా మరి సహకరించి వాళ్ళు కూడా అయ్యా మేము కూడా ఎక్కడ కూటమైతే మన సావాసం కూటం, మన ఆత్మ తల్లిదండ్రులు వస్తున్నారు కాబట్టి మరి మేము కూడా సహకరిస్తామని ప్రతి పనిలోనండి. నిన్న టెంట్లు అవన్నీ వేసుకొచ్చేటప్పుడు మరి ఎవరు లేరు, మేము చాలా బాధపడ్డాం, అయ్యో ఎట్ల ప్రభు అని. మరి ఏసన్న గారు ట్రాక్టర్ ఉందండి, ఏసన్న గారు ఎట్లా అన్నా, అయ్యగారు పర్వాలేదు ట్రక్కు లేదు కదా నా దగ్గర అన్నాడు. మరి ఏం చేయాలి, ఒకటి రెండు కావు, ఇవన్నీ రావాలంటే ఒక ట్రాక్టర్కు సరిపోట్లే, ఇంకెక్కువైతున్నాయి, ఏం చేయాలని బాధపడి ప్రార్థన చేసినప్పుడు మాజీ సర్పంచ్ గారు మరి జానయ్య గారు, పెదపంగ జానయ్య గారు, పాస్టర్ గారు నా దగ్గర ట్రక్ ఉంది తీసుకెళ్ళండి అన్నాడు. దేవునికి స్తోత్రం. వారిని వారి కుటుంబాన్ని దీవించునుగాక. ఏసన్న బండిని కొంచెం అప్పులతో బాధపడుతున్నాడు ఏసన్న గారు, మరి ఏసన్న గారిని కూడా దేవుడు దీవించాలని వారి బండిని కూడా మనకు సహకరించి ట్రాక్టర్ తీసుకొని ఇచ్చాడండి. భార్య భర్తలు కూడా మరి తీసుకెళ్ళండి అయ్యా అన్నారు. పోయిన సంవత్సరం కూడా ఆయనే పెట్టాడు.
మరి ఆ పోయిన సంవత్సరము నాకు గుర్తులేదండి, మరి ఏసన్న గారు పెట్టాడు, ఎవరు పెట్టారు, కానీ ఈ రెండు సంవత్సరాల నుంచి అయితే ఏసన్న గారు మాట అనగానే తీసుకొస్తానే గారు బండి ట్రాక్టర్ ఉందిగా దేవుని పనికని తీసుకొచ్చాడు. వారిని దేవుడు దీవించాలని నా హృదయపూర్వక వందనాలు చెల్లిస్తున్నాను. ఈరోజు పరిచర్యలో మొట్టమొదట ఆత్మ తల్లిదండ్రులు, ఈరోజు ఒక లోటు, రాజయ్య గారు రాలేదు, దేవునికి స్తోత్రం. మరి సలోమి అమ్మగారు మరి చక్కగా మరి కాన్పు కావాలని, చక్కని కుమారుడు పుట్టాలని ప్రార్థన చేస్తున్నాం. కేంద్ర స్థానంలో మరి ఉండాలి ఆ ఒక అబ్బా అబ్బాయి అని చెప్పి కేంద్ర స్థానంలో చక్కని కుమారుడు మరి రాజయ్య గారికి మరి వంశ ఉద్ధారకుడు ఉండాలని ప్రార్థన చేస్తున్నాం. మీరందరూ కూడా ప్రార్థన చేయండి. ఈరోజు దాని నిమిత్తమే, ఆ పని నిమిత్తమే అయ్యగారు రాలేదండి. మరి ఆ అమ్మగారు అయ్యగారు వచ్చారు. మరి నేను అనుకున్నాను ఇంకా కొంతమంది కొన్ని కొన్ని వర్షాలు చూసి బీభత్సంగా అయ్యా మేము రాలేమంటారు. కేంద్ర స్థానంలో తల్లి తండ్రి ఎంత ఎండైనా ఎంత వానైనా వాళ్ళు రాత్రి మగళ్ళు, రాత్రి తీరిక ఉండదు, పగలు తీరిక ఉండదు. కూటమంటే వాళ్ళు చక్కగా ఇక్కడికి కారు వేసుకొని వచ్చారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మరి రాత్రిపూట మరి ఉంగుటూరు మండలం అండి, మరి యెహోషువ గారు వచ్చాడు. మరి విజయవాడ న్యూ ఆర్ఆర్ పేట నుంచి కొర్నేలే గారు వచ్చాడు. కొంచెం ఆబ్జెక్షన్ చేసింది, అయినా పది అయిపోయింది అప్పటికి. కానీ యెహోషువ గారు కూడా వాక్యం చెప్పాలని అనుకున్నాం. కొర్నేలే గారు వాక్యంతోనే ముగించుకున్నాం. వర్షం కొంచెం అంత చినుకుల్లో కొంచెం ఉండలేకపోయారు. ఆబ్జెక్షన్ ఏం లేదు, దేవునికి స్తోత్రం, చక్కగా జరిగింది. మరి మీరందరూ కూడా చక్కగా కూర్చున్నారు టెంట్ కింద. కొంతమంది అయితే వర్షంలో ఆ చినుకులు పడ్డా పర్వాలేదు, మరి చక్కగా కూర్చున్నారు. వారిని వారి దేవుడు దీవించాలని ఈరోజు పరిచర్యలో పాల్పొందిన బిడ్డలు పేరు పేరు వరుసన చెప్పాలంటే సమయం సరిపోదండి. మరి తండ్రి గారు తల్లి గారు వాక్యం చెప్పాలి కాబట్టి ప్రతి ఒక్కటి వాళ్ళు వెనుకొచ్చినా ముందొచ్చినా పరిచర్యలో లేడీస్ కానీ, ఇక్కడ విశ్వాసులు కానీ, సోమవారం వాళ్ళు కానీ, మరి తక్కెళ్ళపాటి నుంచి జాన్సన్ కానీ, మరి ఆ కాలువపల్లి నుంచి యెహోషువ కానీ, మా ఇద్దరు కొడుకులు కానీ కోడళ్ళు కానీ పరిచర్యలో బాగా చేశారండి. ఈ సంవత్సరం గంట ప్రార్థనలు కూడా మా ఇద్దరు కొడుకులు ఇద్దరు కోడళ్ళు పాపం ప్రార్థన వాళ్ళు గంట ప్రార్థన అయ్యా మరి అవంతిపురంలో మీటింగ్లు అంటే చక్కగా వచ్చి ప్రార్థన చేసేదండి. వారిని వారి కుటుంబాన్ని దేవుడు దీవించాలి. మరి ఇక్కడ కూడా మూడు రోజులు గంట ప్రార్థన, ఏడు రోజులు సోమవారంలో చేసాం. ఆ నాన్నగారికి చెప్పి అక్కడ గంట ప్రార్థన చేస్తున్నాం నాన్న అంటే ఆ స్థలంలో వెళ్ళమన్నారు. ఇక్కడికి వచ్చి మూడు రోజులు బాగా గంట ప్రార్థన చేసేవాడి. ఇక్కడ ఉన్న విశ్వాసులు కలిచారు. వారిని వారి కుటుంబాన్ని దేవుడు దీవించాలి. ఇంకా వాళ్ళ ఇంట్లో అప్పుడప్పుడు నాట్లకి వెళ్ళటంలా వాళ్ళ ఇంట్లో సమానం బట్టలు, పాపం ఈ కూటమి అనగటంతోనే ఇదంతా శుద్ధి చేయాల్సి వచ్చింది. ఐదు రోజులు పట్టిందండి వాళ్ళకి, అత్తకు కోడలకు. ఆ పిల్లగాళ్ళు పట్టుకునే వాళ్ళు గారు. మరి బంగారయ్య గారు బయట తిరుగుతాడు, ఆయన పట్టుకునేవాడు కాడు. వాళ్ళు గిన్నెలు కానీ ఇల్లు కానీ ప్రతి ఒక్కటి. మరి మా యేసు ప్రభు వారు మా సహవాసం నాయకులు వస్తారంటే వాళ్ళు చక్కగా ఇల్లు గిన్నెలు అన్ని కడుక్కొని ఇక్కడ ఈ స్థలం అంతా ప్లేస్ అంతా అత్త కోడళ్ళు మరి రాయలమ్మ గారు తబీత ఇక్కడ ఉన్నోళ్ళు బాగా చేశారండి. వారిని దేవుడు దీవించాలని మరి ప్రతి ఒక్కటి కూడా అందుబాటులోకి తీసుకొచ్చిన దేవాది దేవునికి స్తోత్రము. మీరందరూ కూడి వచ్చిన వాళ్లకు నా హృదయపూర్వక వందనాలు. మరి ఏదైనా రాత్రి కానీ పగలు కానీ మీకు అందుబాటులోకి ఏదైనా టీ కానీ టిఫిన్ కానీ మరి మేము అందించకపోతే భోజనం కానీ మరి సంఘం తరపున మరి నేను నా కుటుంబం తరపున మీకు క్షమాపణ కోరుతున్నానండి. ఏదైనా మీకు అందుబాటులోకి ఇవ్వకపోతే నన్ను క్షమించాలని మరి మా కొరకు, మా కుటుంబం కొరకు, సేవ కొరకు, సంఘం కొరకు మీరు ప్రార్థన చేయండి. మరి వచ్చే సంవత్సరం కల్లా రాజకుమార్ ఇక్కడ మరి ఇల్లు కట్టుకుంటాడు ఆయన. మరి వచ్చే సంవత్సరం ప్రతి సంవత్సరం సెప్టెంబర్లో ఇక్కడ ఈ డేట్లలో మరి మీటింగులు జరుగుతాయి కాబట్టి ఆ స్థలములో దేవుడు అన్ని ఏర్పాట్లు చేయాలని మరి తీసుకున్న స్థలములో మరి అన్ని కావాలని మీరందరూ కూడా ప్రార్థన చేయండి. ఆ స్థలం కొరకు కూడా ఆత్మ తల్లిదండ్రి ఒకసారి వచ్చి మరి అక్కడ ఫస్ట్ కూటం రోజే ఆ తల్లిదండ్రులు వచ్చి ప్రార్థన చేశారు. ఆ స్థలం మరి ఆ ప్లేస్ను బాగు చేపియాలి. దేవుని చిత్తమైతే దేవుని మందిరం కూడా ఏర్పాటు చేయాలని ఎంతో తాపత్రపడుతున్నా మరి దేవుని చిత్తాన్ని బట్టి మీ అందరు కూడా ప్రార్థన చేయండి. మరి మోషే మరి ఇక్కడ సేవ చేస్తా అంటున్నాడు. మోషే మోషే భార్య బాగా ప్రార్థన చేస్తున్నారు వాళ్ళు. మరి ఇక్కడ సేవ చేయాలని మరి వారి కొరకు కూడా ప్రార్థన చేయండి. మరి పెద్ద కుమారుడు పెద్ద కోడలు కూడా సేవ చేయాలని ఎంతో ప్రార్థన చేస్తున్నారు. వారి కొరకు కూడా ప్రార్థన చేయండి. మా కుటుంబం కొరకు ప్రార్థన చేయండి. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఇదే నా సాక్ష్యం అండి. దేవుడు దీవించును గాక. ఆమేన్.